Oh, good evening madam.
Good evening.
మిమ్మల్ని చూసి చాలా కాలమైంది.
ఏంటిది? ఇదేనా మీ లైవ్ మ్యూజిక్?
ఎరా, ఇది లైవ్ రికార్డింగ్.
అవును. నేను అడిగేది మీరు ఇప్పుడు ఇక్కడ వాయిస్తున్నారా అని.
రే, అడగడానికి తనెవరు కనుక్కో.
ఈ హోటల్ ఎండిని.
ఇంత చిన్న వయసులో ఇంత పొట్టి స్కర్ట్ వేసుకుని ఇంత పెద్ద హోటల్ మీరు ఎండి అయ్యారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ మేడం.
Hey,
నమస్తే. చూడండి మేడం, గుడ్ ఫుడ్ తో పాటు గుడ్ మ్యూజిక్ కావాలి. This is good music, but the person is different. Sometimes the music is different, person is same. Same person may not do the same music, same music may not be done by the same person. Because person is not music, music is not person. So person always can't change the music, music can't change the person. So where is the point in talking about this person? Where is the point in asking about this music?
what?
What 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 ఏమైంది? ఎందుకు మ్యూజిక్ ఆపేశారు?
సమయానికి మీరే వచ్చారు, మీరే చెప్పండి సార్, గుడ్ ఫుడ్ తో పాటు గుడ్ మ్యూజిక్ కావాలి కదా?
కావాలి.
Then that is good music, but the person is different.
Yeah.
Sometimes the music is different, person is same. Same person may not do the same music, same music may not be done by the same person. Because music is not person, person is not music. Because always music is music and person is person. Because music can't change the person, person can't change music. So అర్థం కావట్లేదురా, మళ్ళీ మొదటి నుంచి వద్దాం.
వద్దు వద్దు బాబు, వద్దు.
Stop it! Get out!
Work out అవ్వట్లేదురా, నువ్వు కూర్చున్నావు మంచిగా.
రాకపోతే లోన్ సీడీ ఉంది, ఆన్ చేసుకో.
ఎరా, వర్కౌట్ అయిద్దా?
ఆ హోటల్లో పూలే కాదు కాళ్ళు కూడా ఎట్టొద్దన్నారు. ఇక్కడ ఏమవుద్దో ఏంటో.
ఇక good morning sir, I'm Balu Balaraj, florist.
ఏమా కూర్చోండమ్మా.
నేను బుచ్చి ఎల్పిస్ట్.
అయిపోయి.
I'm Pochaiah, general manager.
Wow, very sweet name sir.
ఏమి సీటమ్మా, నా పొంత సీటు. వినడానికి ఏమన్నా బాగుందమ్మా? మా తాత ఈ పేరు పెట్టిపోయాడు, లేకపోతే నేనే వాడిని చంపేసి ఉండేవాడి. ఏంటమ్మా, ఏ పని మీద వచ్చారు?
సార్, మేము సిటీలో చాలా ఫేమస్ బొకే ఇస్తున్నాం సార్.
ఫ్లోరిస్ట్.
ఆ ఫ్లోరిస్ట్ సార్. సార్, మేము రకరకాల ప్రదేశాల నుంచి ఫ్లవర్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. ఆఫ్రికా నుంచి ఆంథూరియంస్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. న్యూజిలాండ్ నుంచి బ్లూ బెల్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. హాలండ్ నుంచి తులిప్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. సార్, మీ రెస్టారెంట్ లో పెట్టుకోవడానికి రోసెస్, లాబీలో పెట్టుకోవడానికి లిల్లీస్, రూమ్ లో పెట్టుకోవడానికి మళ్ళీ సప్లై చేస్తాం సార్. సార్, ఒక్క అవకాశం ఇవ్వండి సార్, ప్లీజ్.
మొత్తం మీ హోటల్ లుక్ అంతా మార్చేస్తాం సార్, మీ ప్రమోషన్ వచ్చేది.
కూర్చోండమ్మా, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. ఏయ్, మూడు కాఫీ, మూడు కాఫీ.
అయిపోయారు.
పాపం చాలా మంచి మనిషి. ఎవరో చెవులో పువ్వు పెట్టారట, జిఎం గా ఉండేవాడు. వెయిట్ తగ్గి వెయిట్ అయ్యాడు. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా. మనం వర్కౌట్ చేద్దామమ్మా. ఏమా ఏమా నిన్నేనమ్మా, మనం వర్కౌట్ చేద్దామమ్మా. మీ మీ ఫోన్ నెంబర్ ఇచ్చారండి, నేను ఫోన్ చేస్తా.
అలాగే సార్, అలాగే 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 sir.
ఏమా సరేనమ్మా? ఏమా
Sir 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 sir
Sir, ఏంటి సార్, మహారాజులో ఉండేవాళ్ళు మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది సార్.
ఊరుకో, మనం ఏం చేస్తాం? ఏంటి సార్ ఇది?
జరిగిందని చాలా బాధపడుతున్నాను సార్. కావాలంటే ఇంకా ఇంకా బాధపడుతున్నాను.
ఏం బాధపడక్కర్లేదు మీరు. సార్ ప్లీజ్ సార్, ఈ హోటల్ వాళ్ళతో మా గురించి చెప్పి మా జీవితాలు నాశనం చేయకండి సార్. కావాలంటే five percent commission.
Commission gift నాకు ఏమి.
And not get into trouble with your teachers. Behave properly.
Good morning sir. మీరు అమెరికన్ కాన్సులేట్ లో పనిచేసే పార్థసారథి గారు కదూ?
అవునమ్మా, నువ్వు?
నేను ప్రకాష్ సిస్టర్ని, గుర్తొచ్చానా?
యా యా I remember. నీకేదో వీసా ప్రాబ్లం ఉంది కదా?
అవును సార్, సిక్స్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఫర్దర్ స్టడీస్ కోసం యుఎస్ వెళ్ళాలని అప్లై చేశాను. ఇప్పటికీ టూ టైమ్స్ రిజెక్ట్ చేశారు సార్. మీరే ఎలాగైనా హెల్ప్ చేయాలి.
You don't worry, నేను మా వీసా ఆఫీసర్తో మాట్లాడి రెండు గంటల్లో ఫోన్ చేస్తాను.
Thank you sir, చాలా thanks.
అను చూద్దాం. Good, nice improvement. ఇప్పుడు విజిల్.
ఏయ్ ఏయ్ ఏంట్రా, ఏం నేర్పిస్తున్నావు?
విజిల్ వేయడం నేర్పిస్తున్నా.
విసిలా? ఒక్కటిచ్చానంటే డిప్పు పగులుతుంది వెద్దవా.
విజిల్ వేయడం తప్పేం కాదు, మా బాబాయ్ నేర్పించాడు.
మీ బాబాయా? వాడో పెద్ద పిస్తా, నువ్వో పెద్ద చెంచా. కొట్టానంటేనా ఇంకొకసారి నేను ఇలా చూశానో కాళ్ళు ఎరగొడతాను. రావే.
అవునరా, అసలు మీ బాబాయ్ ఏమనుకుంటున్నాడు? చెప్పు వాడికి. చూడ్డానికి ఇలా ఉన్నాను కానీ చాలా డేంజరస్ క్యాండిడేట్ ని. నా జోలికొచ్చాడో లేపేస్తా.
నన్నేమైనాను, మా బాబాయ్ ఏమైనా అంటే నేను ఊరుకోను.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు? వాడికి చెప్తావా? చెప్పు. వాడికి ఏమైనా కొమ్ములున్నాయా? నీ కళ్ళు పీకేస్తా, కాళ్ళు విరిచేస్తాను. పెద్దవ్వా, మీ బాబాయ్ ఏమనుకోదే.
ఉండండి, మా బాబాయ్ చెప్తా.
మళ్ళీ వాడికి చెప్తానంటావా?
ఓయ్ అగో
బాబాయ్,
ఏమైందిరా?
మన ఫ్యామిలీ గురించి చాలా నీచంగా మాట్లాడుతుంది బాబాయ్.
మీ ఫ్యామిలీ గురించి నీచంగా మాట్లాడావా?
ఆ మా బాబాయ్ కొమ్మలున్నాయని అనలేదు
బాబాయ్ కన్నా వీడు పెద్ద బేవర్స్ లో ఉన్నాడే.
బాబాయ్. నన్ను ఒక అమ్మాయి ఇలా అనుంటే నేను ఈ పాటికి ఉరేసుకునేవాడిని. ఇంకా చాలా తిట్టింది బాబాయ్, కూతురు కూడా తిట్టింది బాబాయ్.
ఏం తిట్టిందిరా? ఓయ్ ఇట్రా. ఓయ్ ఎందుకు తిట్టావండి?
వీడు లిల్లీకి విజిల్ నేర్పిస్తున్నాడు.
అయితే టీచర్ కంప్లైంట్ లేదంటే నాతో చెప్పు. అంతేనా తిట్టడానికి నువ్వెవరు? వాడు మందు కొట్టడం నేర్పించాడా? లేదంటే బీడీ తాగడం నేర్పించాడా? ఏం నేర్పించాడా?
ఉట్టి విసిలే బాబాయ్.
ఒట్టి విసిలేగా అంత మాత్రాన వాడు కళ్ళు పీకేస్తావా? కళ్ళు విరిచేస్తావా? ఆ కొమ్ములు కొమ్ములు, నాకు రెండు పెద్ద కొమ్ములు, నీకేం ప్రాబ్లం? వస్తే నేను ఎప్పుడైనా కుమ్మారా? Tell me what's problem, tell me what's problem, tell me.
You're you're talking too much.
No no no, don't don't. Hey, you talking too much. Tell me, tell Yeah, I'm going back, I'm coming forward.
Go back, go back.
Yeah, tell me what's it?
I call the police.
Call the police. I'll also call the police.
చెప్తాను. Hello, women women police station.
Yeah. Hello, John's police station.
Hey you,
Hello.
ఏంటేంటి ఏమైంది?
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటి ఆపండమ్మా, ఏంటమ్మా గొడవ?
కళ్ళు కళ్ళు రాళ్ళ కొట్టు.
వీడు ఎక్కువ బాగుతున్నాడు.
వాడు గిడు ముక్కు కోసేస్తా.
ముక్కుకొస్తావా?
వాడు ఏమండి,
ముక్కుకొస్తావా? ఏంటా?
పట్టి నిజాన్ని మాట్లాడి బా
గొడవలు తప్పది, అలా అందరూ చూస్తున్నారు.
You talking too much.
ఉన్నది కానీ ఇక్కడ అమ్మాయి చాలా Harass చేస్తుందండి.
Hey, I call the police.
చాలా Problem ఉంది సార్.
I call the police.
మీరు ఇక్కడికి వచ్చి ఏదో ఒక హెల్ప్ చేస్తారు ప్లీజ్.
Hello, hello, women police station.
రండి సార్, రండి సార్.
ఏమండి మిమ్మల్ని మిమ్మల్ని ఇదిగో ప్లీజ్ ఫోన్ ఇవ్వండి, బాగుంటది.
You
ఏమిటండి ఈ గొడవ? ఇదిగో మన స్కూల్ ప్రెస్టేజ్ పోతుంది కదా, మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు కదా, గొడవలు పడకూడదు, తప్పు. ఇదిగో వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, ఇదిగో వెళ్ళండి అమ్మా, వెళ్ళండి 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 వెళ్ళండి.
you
అయ్యో, నా బీపీ పెంచదు, నా బీపీ పెంచదు.
సార్, మీరు ఒక తప్పు చేశారండి.
ఏంటి?
సెల్ ఫోన్ మార్చి ఇచ్చేశారు.